నేను చాలాసార్లు చెప్పాను, సందర్భాన్ని బట్టి మరలా మరలా చెప్తాను. ఎందుకంటే దేవుడు నా జీవితంలో చేసిన కార్యాలు అవి. నేను చదువుకుంటున్న రోజులు అవి. నేను ఒక ప్రార్థన మందిరానికి, Hosanna ప్రార్థన మందిరం, మా ఊర్లో చిన్న మందిరం ఉండేది, ఒక చిన్న మందిరం. ఆ మందిరానికి నేను ఆరాధనకి వెళుతుండేవాడిని. రక్షించబడ్డాను, బాప్తిస్మం పొందాను, దేవుని ఆత్మను పొంది దేవుని సన్నిధికి వెళ్తుండే చదువుకుంటున్నాను. నేను చదువుకుంటూ అండ్ చర్చికి వెళ్తూ ఉండేవాడిని. ఒకసారి మా దైవజనులు యేసన్న గారు మా ఊరు వచ్చారు. మా ఊరు వచ్చి ఆ రోజు ఆయన దేవుని వాక్యాన్ని ప్రకటించారు. వాక్యం చెప్పి ప్రార్థనలో ఉన్నప్పుడు నేను ఆ ప్రార్థనలో ఒక దర్శనం చూశాను. నేను నిద్రపోతున్నప్పుడు చూసేది కల, ప్రార్థనలో ఉన్నప్పుడు చూసేదని దర్శనం అంటారు. మనం నిద్రపోతున్నప్పుడు కొన్నిసార్లు కలలు వస్తాయి. ఆ కలల ద్వారా కూడా దేవుడు మనకి ఏదో సందేశాన్ని అందిస్తారు. ఏదో కలలో వచ్చింది అని మనం నిర్లక్ష్యం చేయకూడదు. దేవుని బిడ్డలకు దేవుడు కలల ద్వారా మాట్లాడతాడు, దర్శనం ద్వారా మాట్లాడతాడు, వాక్యం ద్వారా మాట్లాడతాడు, దైవ సేవకుల ద్వారా మాట్లాడతాడు. నాకు అంత క్రితం చాలామంది నన్ను చూసిన వాళ్ళు చాలామంది నా గురించి ప్రవచనాత్మకం కొన్ని విషయాలు చెప్పేవాళ్ళు. అర్థం చేసుకున్నంత నాలెడ్జ్ ఆ రోజులు నాకు లేదు. ఏదోలే వీళ్ళు అంటుంటారులే అనుకున్నాను. ప్రార్థనా పరులు, భక్తిగా ఉన్నవాళ్ళు చాలామంది నన్ను కలుసుకున్నప్పుడు నా గురించి ఆ ప్రవచన వాక్యాలు ఎన్నో చెప్పేవాళ్ళు. కానీ సరే పాస్టర్లకి ఇదే కదా, పాస్టర్లకి ఇది ఒక జబ్బు అనుకునేవాడిని నేను. ఎవరు చూసినా ఏదో ఒకటి చెప్తుంటారు అనుకుని నేను దాన్ని సాధారణంగా తీసుకుంటూ నేను బాగా చదువుకోవాలి, నా ఉద్దేశాలు అంటే బాగా చదువుకొని పెద్ద ఉద్యోగాన్ని సంపాదించాలి, నా కుటుంబాన్ని మంచిగా చూసుకోవాలి, సేవకు అనుకూలంగా ఉండాలి. అప్పట్లో పాస్టర్స్ చాలా కష్టాల్లో ఉండేవాళ్ళు. ఎందుకంటే నేను అవన్నీ చూస్తున్నాను. కొన్నిసార్లు ఆ చర్చిలో తినడానికి ఫుడ్ కూడా ఉండేది కాదు. అవన్నీ చూస్తున్నాను నేను. మా పాస్టర్ గారి భార్య పాప చాలా కష్టపడుతూ ఉండేది. అవన్నీ చూసినప్పుడు నేను అనుకున్నాను, నేను ఎట్లైనా కానీ కష్టపడి పెద్ద ఉద్యోగం సేవలు చాలా రిస్క్ ఫేస్ చేసేవాళ్ళు, వెహికల్స్ ఉండేది కాదు, చాలా కష్టపడేవాడు ఆ రోజులో ఆ పాస్టర్ గారు, మా ఊరు పాస్టర్ గారు ఎలాగైనా సహాయం చేయాలి.
సంపాదించి.
అండ్ చర్చ్ కన్స్ట్రక్షన్ జరుగుతుండేది, చాలా కష్టం, ఫైనాన్షియల్ చాలా ఇబ్బంది పడేవాళ్ళు, చాలా ఇబ్బంది పడుతుండే. అప్పుడంతా నేను అనుకునేవాడిని, ఇసుక అవన్నీ కొనాలంటే డబ్బు అవుతుందని, నది పారుతుంది కదా, ఆ ప్రాంతాల్లో వెళ్ళి మేమే ఆ ఇసుక మూటలు కట్టుకొని సైకిల్ మీద వేసుకుని తీసుకొచ్చేవాళ్ళు. సైకిల్ తీసుకెళ్ళి ఇసుక మూటలు బస్తాలు కట్టి దాన్ని ఆ సైకిల్ మీద వేసుకుని అలా తీసుకొచ్చి కూడా అందించేవాళ్ళు. అంటే అంత కష్టం అప్పుడు. ఆ శ్రమలో ఉన్నప్పుడు అప్పుడు నేను అనుకున్నాను, ఖచ్చితంగా నేను మంచిగా చదువుకోవాలి, నేను బాగా చదువుకునేవాడిని, ఇంకా బాగా చదువుకొని మంచి ఉద్యోగాన్ని సంపాదించి సాధ్యమైనంత వరకు దేవుని సేవకి మందిరానికి సహాయం చేయాలి. ఇలా నా ఆలోచన నాకు ఉండేది, నా దర్శనం నాకు ఉండేది. ఓ రోజు నేను దైవజనులు యేసన్న గారు మా ఊరు వచ్చారు. నేను సేవ చేయాలనే ఆలోచన నాకు ఎప్పుడు లేదు. మా తమ్ముడు ఉండేవాడు. తమ్ముడు ఎక్కువ చర్చి ప్రార్థన అని ఎక్కువ తిరుగుతుండే. నేను అనేవాడిని, చెయ్యాలి కానీ భక్తి మరి ఇది ఓవర్గా లేదురా, రాత్రింబగళ్ళు ఉంటే ఎట్లారా, 24 గంటలు ఆడే కూర్చుంటే గడవదు కదా, వెళ్ళు ప్రార్థనకి. ముందు నేను ప్రభులోకి వచ్చాను, తర్వాత నీవు వచ్చావు, కాబట్టి ఏదైనా ఓవర్ చేస్తే నేను చెయ్యాలి. నేనే ఓవర్ చేయట్లేదు, నీ ఓవర్ చేస్తే నేను ఎట్లా ఊరుకుంటా అనేవాడిని.
ఆడికి చాలా ఇంట్రెస్ట్ అనమాట, మందిరంలో వెళ్ళి ఆ వాయిద్యాలు వాయించాలని చాలా ఇంట్రెస్ట్గా ఉండేవాడు. సో మా పాస్టర్ గారు కూడా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే వీడు ఖచ్చితంగా సేవకుడు అవుతాడు, ఎందుకంటే వాడు హుషారుగా ఉండేవాడు. నేను ఎప్పుడు చూసినా చదువు అని అట్లా ఉండేవాడిని. సేవకు సహకారం చేయాలని ఉండేది, కానీ ఎక్కువ చదువుకున్న వాళ్ళకి మరి చదువుకోవాలి కదండి, చదువుతుండేవాడిని ఎక్కువ క్లాసెస్ కానీ స్పెషల్ క్లాసులు అని అటు తిరుగుతూ ఉండేవాడిని. అప్పుడు మా పాస్టర్ గారు అన్నాడు, ఎప్పుడు చూసినా చదువుకోండి, నువ్వేమైనా కలెక్టర్ అవ్వాలరా అనేవాడు. అవుతాను ఆ సమయం వస్తే అని అనుకునేవాడు మనసులో. Praise lord. మా తమ్ముడు కొంచెం ఓవర్ ఏం కాదు అది, పాపం వాడు ఆసక్తి. అప్పుడు అందరు కాన్సన్ట్రేషన్ వాడి మీద ఉండేది, వీడైతే ఖచ్చితంగా సేవకుడు అవుతాడు. ఎందుకంటే వాడు అసలు అప్పుడే లాల్చి లేసేసి, నేనైనా మామూలుగా వైట్ షర్ట్ వేసాను, మా వాడు అప్పట్లో ఈ లేసారు కదా, ఇట్లా లాల్చి లేసేసుకుని తిరుగుతూ ఉండు. నేను సగం పాస్టర్ అయిపోయాడు అప్పటికే వాడు. నేను మరీ ఓవర్గా ఉంది అంటుండేవాడిని, ఊరుకోరా బాబు, నీవు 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 చేయవు కానీ మమ్మల్ని కూడా భక్తి సరిగ్గా చేయనివా, అసలు నీవు కాదు ప్రభులోకి వచ్చిన అని ఆయన ఏదో వాడు చెప్తుండేవాడు. అలా ఉంటున్నా నాకు ఆ రోజు ప్రార్థనలో ఓ దర్శనం చూశానండి. ఓ దర్శనం చూశాను. దాంట్లో దైవజనులు ఏసన్న గారిని ఆ దర్శనంలో చూస్తున్నా నేను. అప్పుడు ఏసన్న గారు వెళుతూ వెళుతూ దూరంగా ఆ గుమ్మం బయటికి, చిన్న చర్చ అది, బయటికి వెళ్ళిపోయి వెనుదిరిగి చూసి అందరూ ఇటు స్టేజ్ వైపు చూస్తున్నారు, నేను ముందు వరుసలో కూర్చున్నాను. ఏసన్న గారు అట్లా నడుచుకుంటూ వెనక్కి ఆ దర్శనంలో అటు వెళ్ళి ఇవన్నీ తిరుగుతున్నారు. అట్లా వెళ్ళి ఆ గుమ్మం దగ్గరికి వెళ్ళి ఇట్లా బ్యాక్ సైడ్ తిరిగితే అందరూ స్టేజ్ చూస్తున్నారు, నేను మాత్రం ఏసన్న గారిని చూస్తున్నాను. అప్పుడు ఏసన్న గారు నన్ను చూసి రమ్మని ఇట్లా కళ్ళతోనే సైగ చేశారు. రమ్మంటున్నారు, నేను అంటున్నాను, నీవే రమ్మని అంటున్నారు. అప్పుడు నేను టక్కని లేచి, వెంటనే లేచి నా చేతులు చాలా ఏమేమో ఉన్నాయి అవన్నీ అక్కడే పడేసి పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరికి వెళ్ళాను. వెళితే ఆయన నన్ను తీసుకుని అక్కడి నుండి తిన్నగా బయలుదేరి వెళుతుంటే ఆయన ముందు వెళుతున్నారు, నేను ఆయన వెనక్కి వెళుతున్నాను. ఇలా ఒక దర్శనం చూశాను నేను. ఏం జరిగిందో తెలియదండి. ప్రార్థన అంతా అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారు. నా మైండ్లో ఏదో రన్ అవుతుంది. అసలు నాకు ఎడ్యుకేషన్ గురించి కానీ ఫ్యామిలీ గురించి ఏం లేదు, ఒకటే ఏసన్న గారు, ఆయన నేను వెంబడించాలి. ఏసన్న గారు, నాకు తెలుగు భాష వచ్చేది కాదు, నాకు పెద్ద ప్రపంచ జ్ఞానం లేదు, చదువు, ఇల్లు అండ్ చర్చ్ అంతే. 18 years old, 18 సంవత్సరాల వయసు నాకు, చిన్నోడిని. ఎప్పుడైతే ఆ దర్శనం చూశానో నా మైండ్లో అదే రన్ అవుతుందండి. కూర్చోలేకపోతున్నాను, నిలబడలేకపోతున్నాను, ఏదో ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది, ఊపిరి అందట్లేదు, ఏదో జరుగుతుంది. సరే ప్రార్థన అయిపోయింది, అందరూ వెళ్ళిపోయారు, నాకేం చేయాలో అర్థం కావట్లే. సాయంత్రం ఏసన్ గారు ఇంకా అక్కడే ఉన్నారు, మా ఊర్లోనే ఉన్నారు, హోటల్ రూమ్లో ఉన్నారు. అప్పుడు ఏసన్ గారు ఎవరిని సంప్రదించలేదు, ఎవరిని అడగలేదు, ఎవరిని సలహా అడగలేదు. డైరెక్ట్గా ఏసన్ గారి దగ్గరికి వెళ్ళి, అప్పట్లో పరిచర్య కొద్దిగానే ఉండేది, సో అందరూ వెళ్ళి అన్నని కలిసే అవకాశం ఉండేది. దాంట్లో మా ఆంధ్రాలో ఒకవేళ అన్న బిజీగా ఉన్న కర్ణాటకలో చిన్న సేవే కదండి, సో ఆయన కొంచెం ఫ్రీగానే ఉండేవాళ్ళు. నేను వెళ్ళి ఏసన్ గారి దగ్గరికి వెళ్ళి, చెప్పాను, ఏసన్ గారండి అంటే నాకు అప్పుడు తెలుగు రాదు, నాకు మా అమ్మగారు తమిళ్ మాట్లాడతారు, మా అమ్మగారి ఇంట్లో తమిళ్ మాట కొంచెం తమిళ్లో వచ్చి నాకు తమిళ్లో ఏసన్ గారితో మాట్లాడాను. అన్న నేను ఇలా దేవుని సేవకు రావాలనుకుంటున్నానని అన్నతో మాట్లాడితే అన్న నన్ను చూసి, అంటే చిన్నోడు కదా మరి ఇక్కడ నుండి ఎక్కడో కర్ణాటక నుండి ఆంధ్ర అంటే మరి ఆయన ఏమనుకున్నారో తెలీదు. ఆ ఏసన్ గారు అన్నారు, నాన్న అది జూలై మాసం ఆగస్టులో బైబిల్ సెమినార్ జరుగుతుంది. సో నేను అడిగాను, అన్న నేను దేవుని సేవకు వస్తాను అని అంటే, బైబిల్ సెమినార్ అప్లికేషన్స్ అంతా ఇచ్చేసాను నాన్న, ఇప్పుడు బైబిల్ కాలేజ్ కూడా అప్లికేషన్ పూర్తి అయిపోయింది, ఇప్పుడు అంటే కష్టం. సో 1 year నీవు ఇక్కడ పాస్టర్ గారి దగ్గర ఉండి ఆయనకు సహాయంగా ఉండు, 1 year తర్వాత నేను పిలిపిస్తాను, అప్పుడు వస్తావులే, చిన్నోడివే కదా, చిన్న ఏజ్ కూడా చిన్న వయసు కదా, 18 years అంటే చిన్నోడే కాబట్టి కనీసం ఒక 20 ఏళ్ళైనా ఉండాలి కదా సేవకని. అన్న ఏమనుకున్నారో తెలీదు, అలా చెప్పారు. చెప్తే అప్పుడు నాకు ఒకటే అనుమానం, మరి దేవుడే నాకు ఈ దర్శనం ఇస్తే నాకు మార్గాలు కూడా దేవుడే తెరవాలి కదా, దేవుడే పిలిచాడా లేకపోతే నేను భ్రమ పడుతున్నానా? ఉంటది కదండి, నేనేమన్నా నా సొంత ఆత్మలో తీవ్రత కలిగి ఆలోచిస్తున్నా లేకపోతే ప్రభు నన్ను పిలిచాడా అని కన్ఫ్యూజన్లో ఉన్నాను. సరే వెళ్ళానండి, నాకు బాగా గుర్తుంది ఆ రోజు ఆదివారం. ఆ ఆదివారం సాయంత్రం దేవుని మందిరంలోకి వెళ్ళి చర్చ్ అంతా అందరూ ప్రార్థన చూసుకుని వెళ్ళిపోయారు. చర్చ్ ఖాళీగా ఉంది. ఆ చర్చిలో ఒక చిన్న గది ఉంటుంది మూల మీద. ఆ మూల మీద ఉన్న గదిలోకి వెళ్ళి ఓ నైట్ ప్రేయర్ చేశాను, ఓ నైట్ ప్రేయర్ చేశాను. ఇంటికి కూడా పోకుండా నేను ఇదే ప్రార్థన, దేవా నీవు నన్ను పిలిచిన పిలుపు నిజమే అయితే నీవు శుభకరమైన ఆనవాళ్ళు ఇస్తావని వాక్యంలో ఉంది. గిద్యోను ప్రార్థన చేసి ఒక సూచన అడిగితే నీవు ఇచ్చావు, మరి ఇప్పుడు నీవు నన్ను సేవకు పిలిచావో లేదో నాకు ఎలా తెలియాలి? ఒకవేళ నేనేమన్నా భ్రమపడ్డానేమో, లేకపోతే దైవజనులు చూశాను కాబట్టి నా ఆత్మలో తీవ్రత కలిగి ఏమన్నా నాకు ఇలా అనిపిస్తుందా, లేకపోతే నిజంగా నీవు నన్ను పిలిచావనే దానికి నాకు ఒక సూచన ఇవ్వండి. ఏంటి ఆ సూచన అంటే, నేనే ప్రభుని అడుగుతున్న ఒక సూచన ఇవ్వండి. దైవజనులు ఏసన్ గారు వద్దన్నారు. వద్దన్న తర్వాత మరలా వెళ్ళి మనం ఫోర్స్ చేయకూడదు, అడగకూడదు. కానీ నేను మరలా వెళ్ళి రేపు ఉదయాన్నే అడుగుతాను. నేను అడిగిన తర్వాత చూద్దామని ఆలోచిద్దామని అని అంటే ఇది నేను భ్రమపడుతున్నట్లు అనుకుంటాను. అలా కాకుండా సరే వెంటనే నేను బయలుదేరి రమ్మని ఆయన అంటే అది నీ పిలుపుగా నేను అంగీకరిస్తాను అని ఒక తీర్మానంతో ఓ లైట్ ప్రేయర్ చేశాను. ప్రార్థన చేసి ఉదయాన్నే మళ్ళా ఫ్రెష్ అయిపోయి 7 o'clock అంతా అన్న ఇంకొక 8 కానీ 9 కానీ బయలుదేరి వెళ్ళిపోతారు. అక్కడ నుండి ఇంకొక చోట ప్రార్థనకి వెళ్తారు. నేను ఒక 7:30 8 o'clock ఆ సమయంలో మరలా హోటల్ రూమ్ దగ్గరికి వెళ్ళాను. నాకు అనిపిస్తుంది నాకు ఇంత ధైర్యం ఎలా వచ్చిందో. Praise Lord. సరే వెళ్ళానండి, మరలా వెళ్ళాను. అన్న నన్ను చూసి చిరునవ్వు నవ్వి, ఏంట్రా మరలా వచ్చావని అడిగారు. అప్పుడు అన్న నేను దేవుని సేవ చేయాలని మరలా నిన్న రాత్రి ఏం చెప్పానో మరలా అది స్టార్ట్ చేస్తే అప్పుడు అన్న ఒక చిరునవ్వు నవ్వి, నేనేమైతే అనుకున్నానో మనసులో ఏమైతే అనుకుని ప్రార్థన చేశాను అదే మాట, ఏసన్న గారు ఎప్పుడు రావాలనుకుంటున్నావు అన్నాడు. నేను కూడా ఎదురు చూడలేదు, అంటే ప్రార్థన చేసి అలా జరుగుతుందని ఎందుకు అనుకుంటావు అంటే ప్రార్థన చేశాను, కానీ ఎప్పుడు వస్తాం అనుకుంటున్నావు అని అన్నాడు. అనేసరికి రేపే వస్తాను అనేసాను. అసలు ఎట్లా వెళ్ళాలి, ఏంటి, ఇంట్లో పర్మిషన్ ఏంటి? ఒక 18 సంవత్సరాల వయసున్న ఒక కుర్రోడు నేను దేవుని సేవకి వెళ్తానంటే మరి ఇంట్లో పర్మిషన్ అవన్నీ తీసుకోవాలి కదా. ఎవరిని కన్సల్ట్ చేయలేదు, ఎవరిని సంప్రదించలేదు. దేవుడు నాకు ఒక దర్శనం ఇచ్చాడు. ఆ దర్శనము దాంట్లోనే ఉన్నానండి నేను. దైవజనులు అడిగితే ఏసన్ గారు కూడా ఏంటో మరి ఎప్పుడు వస్తావు అన్నాడు. రేపే రానా అన్నాను. మరి బయలుదేరి వచ్చేసేయమన్నాడు. అంతే, బయలుదేరి వచ్చేసేయమన్నాడు. అంటే ఇక నాకు ఒకవేళ ఏడుపు వస్తుంది, దేవుడు నా మాట విన్నాడు అని సంతోషం వేస్తుంది, నేను దేవ సేవ చేయాలి అనేది అనిపిస్తుంది. మళ్ళీ మా ఫ్యామిలీని ఎలా ఒప్పించాలి, అమ్మని ఎలా ఒప్పించాలి, అన్నయ్యని ఎలా ఒప్పించాలి, ఒకవైపున భయం, ఇంకోవైపున సంతోషం, ఒకవైపున ఏడుపు, ఒకవైపున ఆనందం, అంతా కలిసిపోయినట్టుందండి. ఇంటికి వెళ్ళి చెప్పాను, ఇంట్లో వాళ్ళు ఏమైనా పిచ్చా నీకు, ఏందిరా అసలు, అయినా ఇప్పుడిప్పుడు ఏమైందిరా నీకు అని మా అమ్మ, ఆ తర్వాత మా బ్రదర్స్ అందరూ, మా అన్నయ్య వాళ్ళందరూ కొట్టడానికి వచ్చారు. అసలు పిచ్చారా నీకు, ఎక్కడికి వెళ్తున్నావు అసలు, ఏమనుకుంటున్నావు, ఎప్పుడు నువ్వు వెళ్ళావా, నీకేమైనా తెలుసా అని వాళ్ళు, మా అక్కోళ్ళందరూ కూడా ఆలోచించుకోరా, లైఫ్ కదా, మధ్యలో చదువు వదిలేసి వెళ్ళి మళ్ళీ నువ్వు చేయకుండా పారిపోయి వచ్చావు అనుకో, అటు చదువు లేకుండా పోతుంది, అటు సేవ లేకుండా పోతుంది. అనుకున్నంత తేలిక కాదు, ఈజీ కాదు, భాష రాదు, మరి ఎక్కడికి వెళ్తున్నావో తెలీదు, అక్కడ పరిస్థితి ఏంటో తెలీదు, అక్కడ ఫుడ్ ఏంటో తెలీదు, అక్కడ క్లైమేట్ ఏంటో తెలీదు, అక్కడ మనుషుల విధానాలు ఏంటో తెలీదు. 10 రోజులు ఏదో పిక్నిక్ వెళ్ళి వచ్చేటట్లు కాదు కదా. లైఫ్ని డెడికేషన్ చేసుకుని జీవితాన్ని బలిపీఠం మీద పెట్టి బ్రతకాలి, జీవితకాలం అంతా సేవలు ఉండాలి. ఆలోచించుకోని వాళ్ళ ఆలోచన, ఒకవైపున మా అమ్మ కన్నీళ్ళు, ఒకవైపున మా అన్నోళ్ళ గద్దింపు. మా అన్నోడు రే కాళ్ళు ఇరగొట్టేస్తానంటాడు మా అన్నయ్య, పిచ్చి పిచ్చిగా ఉందా నీకు, డ్రామాలు అనుకుంటున్నావా అని వాళ్ళు ఎవరు ఏం చెప్పినా నాకు ఒకటేనండి, దైవజనులు వెళుతున్నారు, వారిని నేను వెంబడిస్తా ఉన్నాను అంతే. ఆ దర్శనం అంతే. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఆదివారం ఉదయాన్నే నేను ఆ దర్శనం చూశాను. ఆదివారం సాయంత్రం అన్నతో మాట్లాడాను. ఆ సోమవారం ఉదయాన్నే ఏసన్ గారు పర్మిషన్ ఇచ్చారు. మంగళవారం ఉదయాన్నే నేను నా విత్ లగేజ్ తీసుకొచ్చి బస్ స్టాండ్లో నేను నిలబడున్నానండి. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా గట్టిగా, హల్లెలూయా. ఆదివారం దర్శనం చూశాను, సోమవారం పర్మిషన్ వచ్చింది, మంగళవారం విత్ లగేజ్ వచ్చేసి నేను బస్ స్టాండ్లో నిలబడి ఉంటే మా అమ్మోళ్ళు ఏడుస్తుంటే, మా అన్నోళ్ళు అరుస్తూ ఉంటే, సంఘమంతా బస్ స్టాండ్లో వస్తే ఆ బస్ స్టాండ్లో ఏం జరిగిందో అని ఆ బస్ స్టాండ్లో ఉన్న జనమంతా వింతగా చూస్తున్నారండి. ఒంటరిగా ఆ రోజు బస్ ఎక్కి నేను ఆంధ్రప్రదేశ్కి బయలుదేరి వచ్చానండి. నేను అబ్రహాం చరిత్ర అబ్రహాం అంత గొప్పవాడు నేను కాదు. అబ్రహాం గారి పేరు దేవుడు మరి నాకు ఎందుకు ఇచ్చారో తెలియదు, కానీ ఆ శ్రేష్టమైన నామకరణం. అబ్రహాం అంత గొప్పవాడు నేను ఎప్పటికీ కాలేను, కాను కూడా. కానీ ఆ అబ్రహాం ఎలా పిలువబడినప్పుడు ఒంటరిగా బయలుదేరారో అలా దేవుని యొక్క పిలుపుకు నేను విధేయతను చూపించి లోబడి దేవుని దర్శనాన్ని సందేహించకుండా, అనుమానించకుండా ఆ రోజు నేను దేవుని సేవ కోసం ఒంటరిగా బయలుదేరి వచ్చానండి. దేవుడు ఈ రోజు ఎక్కువ మంది అయ్యేటట్లుగా ప్రభు నన్ను ఆశీర్వదించాడు, ఆశీర్వదించాడు, ఆశీర్వదించాడు. కారణం ఏంటంటే ఆ దర్శనానికి నేను విధేయతను చూపించాను.
అవిధేయుడు కాలేదండి, అవిధేయతను చూపలేదు, ప్రశ్నించలేదు, ఏంటో ఏమీ ఆలోచించలేదు. పిలిచిన వాడు దేవుడు, పిలిచిన వాడు నమ్మదగిన వాడు, పిలుపుకు తగిన మార్గాలు తెరుస్తాడు. నా లైఫ్ బాగుంటుంది అమ్మా, ఏడవబాక, నువ్వు భయపడద్దు, నా జీవితం బాగుంటుంది. ఎందుకంటే నన్ను పిలిచింది మనుషులు కాదు, మనుషులు ఎవరినో చూసి నేను వెళ్ళట్లేదు, దేవుని పిలుపునందుకుని వెళ్తున్నాను. నాకంతా మంచి జరుగుతుంది, నువ్వు ప్రార్థన చేసి పంపించమంటే మా అమ్మ, ఒరే నువ్వు ఎలా ఉంటావురా, ఏంట్రా, నేను ఎక్కడైనా ఊరు వెళ్ళినా కూడా కనీసం ఒక్క రోజు కూడా ఎవరింటి దగ్గర ఉండు, ఇంటికి వచ్చేయాలి, అమ్మ చేతి వంట తినాల్సిందే. Praise Lord. అట్లా అమ్మ చాటున, తల్లి చాటున మరి పెరిగిన వాడు నేను. ఎక్కడికి వెళ్ళినా సాయంత్రం అయితే ఇంటికి వచ్చేసేవాడిని. ఏ ఊర్లో ఉండేవాడు కాదు, ఎక్కడ ఉండేవాడు కాదు, అమ్మ చేతి వంట తినాల్సిందే. ఆమేన్. నేను కాలేజీకి వెళ్తున్నప్పుడు చదువుకుంటున్న రోజులు కాలేజీకి వెళ్ళి నేను క్లాస్ నుండి వస్తుంటే సైకిల్ ఉండేది అప్పట్లో. అప్పుడు సైకిలే పెద్ద వెహికల్, సైకిలే పెద్ద వెహికల్ అప్పట్లో. సైకిల్ మీద వస్తుంటే మా అమ్మగారు గుమ్మం దగ్గర ఏదో పని చేసుకుంటుంటే వాళ్ళు ఆ కార్నర్లో ఉండగానే బెల్లు కొడతాను అనమాట. బెల్లు కొడితే మనది, ఒరే ముందు రారా, కాళ్ళు చేతులు ముందు పళ్ళెములు అన్నీ వడ్డించి పెట్టు అని అక్కడ నుండి బెల్లు కొట్టేవాడిని అనమాట. సైకిల్ బెల్లు కొడితే మా అమ్మ, ఒరే నాయన ముందు వచ్చి కాళ్ళు చేతులు కడుక్కోరా, నీకోసమే కదా వండిందని అంటే, అట్లా అమ్మతో అటాచ్మెంట్, అమ్మతో ఎక్కువగా ఉండేవాడిని. ఆ అమ్మ చాటున పెరిగాను. అలాంటిది మా అమ్మని ఉండలేవురా, నీవేదో ఆవేశపడి వెళుతున్నావు అన్నారు. అమ్మ ఇది ఆవేశం కాదు, ఇది ఆత్మావేశం, ఇది పరిశుద్ధాత్మ ప్రేరణ. నా ప్రభు పిలిచాడు కాబట్టి నేను బయలుదేరి వచ్చానండి. ఇప్పుడు దాదాపుగా 25 సంవత్సరాలు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా గట్టిగా, హల్లెలూయా చెప్పండి, గట్టిగా హల్లెలూయా.